ఇది పట్టదు, నాచు అనేది అసలు పట్టదండి, ఫంగస్ రాదు. లైఫ్ అండి ఇది. అరౌండ్ టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. Glass mosaic six thousand square feet అండి. ఇది సెరామిక్ టైల్ కాదు మేడం, ఇది గ్లాస్ మొజాయిక్.
డిసైడ్ చేయమని టౌన్
రోజు బేసిస్లో
ఆ ల్యాండ్కి వచ్చేటప్పుడు నీ ఐడియాస్ మాకు.
వెళ్ళకండి, వెళ్ళకండి అన్న, వెళ్ళకండి.
ఎవరు పెట్టాక.
కుక్కగా.
బీజేపీ టౌన్ పెట్టింది, ఇవాళ కప్ చెప్పారండి.
వెహికల్స్ ఇటే రావాలి కదా బిల్డింగ్కి, లారీస్ అవి ఇటే.
పెట్టేసుకోవడమే ఇంకా.
అక్కడ
అదేలే, అంటే మామూలు జనరల్గా.
ఈ టౌన్ హాల్ ల్యాండ్ ఒకసారి మీరు దిగి చూసి కట్టిస్తూ ఉండండి. అక్కడ
ఏమండి, ఆగండి ఒక నిమిషం. ఏమండి, ఆగండి. ఏమండి?
చాలా ఇన్నాళ్ళు పార్కింగ్ అక్కడ పెట్టింది.
స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బొలిశెట్టి శ్రీనివాస్ గారితో కలిసి ఆ, ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా చూడడం జరిగింది. ఆ, ఇది ఇక్కడ ట- ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇండోర్ స్టేడియం, తర్వాత స్విమ్మింగ్ పూల్ ఒకటి కన్స్ట్రక్షన్కి స్టార్ట్ అయినాయి టెన్ ఇయర్స్ బ్యాక్. అవన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం ఆ, చాలా బాధాకరం. వాటిని శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మరియు వారి ఆ, నాయకులు అందరూ కలిసి ఆ, ఎట్లా అన్నా కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆ, వాటిని కంప్లీట్ చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ వర్క్ అయింది. Indoor stadium, shuttle badminton, gym, ఆ ఫెసిలిటీస్ అంతా కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే swimming pool, half Olympic pool అంటారు దాన్ని. అంటే హాఫ్ సైజ్ ఒలింపిక్ పూల్తో పిల్లలకి నేషనల్, ఇంటర్నేషనల్ గేమ్స్కి కోచింగ్ ఇవ్వడానికి చక్కగా ఉంటుంది. దాన్ని కూడా కంప్లీట్ చేశారు. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇక్కడ స్కూల్, జెడ్పీ హై స్కూల్ ఉంది. Five hundred and fifty students చదువుతున్నారు. ఇదంతా లోతట్టు ప్రాంతం, నీళ్ళు వచ్చి స్టాగ్నేట్ అవుతుంది. ఇక్కడ కూడా చక్కగా ఉన్న టౌన్లో ఉన్న యువతి యువకులకు, పిల్లలకు వాళ్ళ స్పోర్ట్స్ జీల్ పెంచడానికి బాక్స్ క్రికెట్, ఓపెన్ జిమ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వారు ఇక్కడ స్థానికుల్నే మొబిలైజ్ చేసి వారందరినీ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేసి ఇంత మంచి అభివృద్ధి చేయడం చాలా సంతోషం.